డబుల్ బెడ్రూమ్ గురించి చాలా మంది కూడా చాలా కామెంట్లు అయితే చేశారు. అందులో ఒక కామెంట్ ఏంటంటే వీరు ఏమంటున్నారంటే మాకు 3 సార్లు డబుల్ బెడ్రూమ్ వెరిఫికేషన్ అయింది, ఈ ఫోర్త్ ఫేజ్ లో మాకు ఇల్లు వస్తుందా రాదా అని వీరు కామెంట్ అయితే చేశారండి. నాకు తెలిసి ఒకసారి వెరిఫికేషన్ అయింది అంటే చెప్పలేము, కానీ మీకు 3 సార్లు వెరిఫికేషన్ అయింది కాబట్టి నాకు తెలిసి ఖచ్చితంగా మీకు ఫోర్త్ ఫేజ్ లో అయితే ఇల్లు వస్తుంది, ఖచ్చితంగా రావాలి కూడా. ఎందుకంటే 3 సార్లు ఎంక్వైరీ చేసిర్రు అంటే దానికి అర్థం ఏంటంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ మీరు ఎలిజిబుల్ లో ఉన్నారు కాబట్టి మీకు 3 సార్లు అనేది వెరిఫికేషన్ అయింది. నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా మీకు ఫోర్త్ ఫేజ్ లో ఇల్లు అయితే వస్తుంది. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే kollur లో కీస్ ఎప్పుడు ఇస్తారని వీరు అడుగుతున్నారు అనమాట. నాకు తెలిసినంత వరకు చాలా ఏరియాలో కూడా ఇంటికి సంబంధించిన కొన్ని కొన్ని పనులు అనేది పెండింగ్ ఉన్నాయండి. వీటి ద్వారానే కొన్ని ఈ తాళం చేతులు ఇవ్వకపోవడం కానివ్వండి, గృహప్రవేశాలు కానివ్వండి ఆపడం అయితే జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇంతలోనే ఎన్నికలు కూడా వచ్చాయన్నమాట. లేకపోతే అసలు ఎన్నికలు రాకపోయి ఉంటే మాత్రం ఈ పాటికి పట్టా ఇచ్చిన వారికి ఇల్లులు కూడా హ్యాండ్ ఓవర్ చేసేటోళ్ళు, అలాగే ఎవరికైతే ఇప్పుడు ఏదైతే ఫోర్త్ ఫేజ్ ఉందో అది కూడా కంప్లీట్ అయ్యేది, ఎవరికైతే కీస్ రాలేదు కీస్ ఇచ్చేటోళ్ళు, ఇల్లులు ఇచ్చేటోళ్ళు, ఇవన్నీ కూడా జరిగాయి అనమాట. కాకపోతే ఏంటంటే ఇంతలోనే ఎన్నికలు వచ్చాయి. అలాగే కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని పనుల వల్ల కూడా వీటికి సంబంధించిన కీస్ ఇవ్వకపోవడానికి కానివ్వండి, లేదంటే అలాగే గృహప్రవేశానికి పర్మిషన్ ఇవ్వకపోవడానికి కానివ్వండి, ఇవే కారణాలు అనమాట. నాకు తెలిసినంత వరకు అయితే వస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా గవర్నమెంట్ తరపు నుంచి వస్తుంది. వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకో కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే నాకు లాస్ట్ టైం ఫోర్త్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయింది, ఆ వెరిఫికేషన్ లో నాకు ఆరెంజ్ కలర్ వచ్చింది, నాకు ఇల్లు ఇస్తారా ఇవ్వరా, లేకపోతే మళ్ళీ రీవెరిఫికేషన్ చేసే అవకాశం ఉంటుందా అని వీరు కామెంట్ అయితే చేశారనమాట. నాకు తెలిసినంత వరకు ఫోర్త్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయింది కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ ఫోర్త్ ఫేజ్ లో మీకు ఇల్లు అయితే రావాలండి. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ మారింది కాబట్టి ఎవరికైతే పట్టాలు ఇచ్చిందో ఈ పట్టాలు ఇచ్చిన వారికైతే ఖచ్చితంగా ఇల్లులు అయితే ఇస్తుంది. కానీ ఈ వెరిఫికేషన్లు చేసి కొన్ని ఆగిపోయినాయి ఉన్నాయి కదా, వీటికి సంబంధించిన మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తుందా, లేకపోతే ఏదైతే ఈ ఆరెంజ్ కలర్ లో ఉన్న వారికి లేదంటే థర్డ్ వెరిఫికేషన్ లేదంటే ఫోర్త్ వెరిఫికేషన్ చేసిన అందరికి కూడా ఇల్లులు ఇస్తుందా అనేది కూడా నాకు తెలిసినంత వరకు ఈ దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ అనేది గవర్నమెంట్ నుంచి ఇంకా రాలేదండి. ఒకవేళ వస్తే మాత్రం నేను చెప్తాను. కాకపోతే ఏంటంటే మీకు ఫోర్త్ వెరిఫికేషన్ కూడా అయిందంటున్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా ఇల్లు అయితే వస్తుంది, రావాలి కూడా. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారనమాట. వీరు ఏమంటున్నారంటే kollur కీస్ ఎప్పుడు అని అంటున్నారనమాట. నేను అదే అంటున్నాను అనమాట, ప్రతి ఏరియాలో కూడా ఇంటికి సంబంధించిన కొన్ని కొన్ని పనులు అనేది పెండింగ్ ఉన్నాయి. వీటి ద్వారానే ఆ ఇంటికి సంబంధించిన తాళం చేతులు ఇవ్వకపోవడానికి, అలాగే గృహప్రవేశానికి పర్మిషన్ కూడా ఇవ్వకపోవడానికి కారణాలు అనమాట. నాకు తెలిసినంత వరకు కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే గవర్నమెంట్ మారింది కాబట్టి ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాతనే కీస్ అయినా సరే లేకపోతే గృహప్రవేశానికి అనుమతి అయినా సరే ఇస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం టైం పడుతుంది. మీకు ఒకవేళ అప్డేట్ వస్తే మాత్రం మీకు ఖచ్చితంగా చెప్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే ఫోర్త్ ఫేజ్ ఎప్పుడు ఉంటుంది రిప్లై ఇవ్వండి అంటున్నారు. నాకు తెలిసినంత వరకు ఫోర్త్ ఫేజ్ కి అయితే కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే ఇప్పటి వరకు పట్టాలు ఇచ్చిన వారికే ఇల్లు అనేది హ్యాండ్ ఓవర్ చేయలేదు. అలాగే ఇంకా చాలా మంది కూడా పెండింగ్ లో ఉన్నారనమాట.
ఎందుకంటే వీటికి సంబంధించిన పనులు కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. నాకు తెలిసి వీటి ఏదైతే పనులు పెండింగ్ ఉన్నాయో ఇవన్నీ చేసిన తర్వాతనే ఈ ఫోర్త్ ఫేజ్ సంబంధించిన అప్డేట్ అనేది రానుంది. నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా లేట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. గవర్నమెంట్ నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేనైతే మీకు తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే బహదూర్ పల్లిలో కీస్ ఎప్పుడు ఇస్తారు, అక్కడ వారిని అడిగితే కూడా వారు సమాధానం అనేది చెప్తలేరు, కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని వీరు కామెంట్ అయితే చేశారనమాట. నాకు తెలిసినంత వరకు ఇది కీసు సంబంధించింది కానివ్వండి, అలాగే ఈ గృహ ప్రవేశాలకు సంబంధించిన అప్డేట్ కానివ్వండి, గవర్నమెంట్ తరపు నుంచి నాకు తెలిసి ఖచ్చితంగా జనవరిలో అయితే ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ మారింది కాబట్టి కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అక్కడి వారికి కూడా ఏం తెలియదు అనమాట. ఎందుకంటే గవర్నమెంట్ అనేది అఫీషియల్ గా అయితే అనౌన్స్మెంట్ అయితే రాలేదు. ఒకవేళ వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే నిజాంపేట్ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని వీరైతే కామెంట్ అయితే చేశారనమాట. నాకు తెలిసి నేను అదే చెప్తున్నా అండి. చాలా ఏరియాల్లో కూడా కొన్ని కొన్ని పనుల వల్ల అలాగే ఈ ఎన్నికల వల్ల కూడా వీటికి సంబంధించిన అప్డేట్ అనేది ఆగిపోయింది. ఖచ్చితంగా నాకు తెలిసి ఈ కీస్ సంబంధించిన కానివ్వండి, అలాగే ఈ గృహ ప్రవేశాలకు సంబంధించిన అప్డేట్ కానివ్వండి, ఖచ్చితంగా జనవరిలో అయితే నాకు తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. గవర్నమెంట్ నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు మన ఛానల్ ద్వారా మీకు నేను తెలియజేస్తాను. అలాగే డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే అమీన్పూర్ సంబంధించిన ఈ కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని వీరు అడుగుతున్నారు అనమాట. నాకు తెలిసి ఖచ్చితంగా ఈ కీస్ సంబంధించిన అప్డేట్ మొత్తం కూడా జనవరిలో అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీటి గురించి ఈ గవర్నమెంట్ అనేది పరిశీలిస్తుంది అనమాట. అసలు అప్లికేషన్లు ఎన్ని వచ్చినాయి, ఇప్పటి వరకు ఎన్ని డ్రాలు కంప్లీట్ చేశారు, ఇంకెంతమందికి ఇచ్చేది ఉందండి, వీటి గురించి అనేది సమీక్షిస్తున్నారనమాట. నాకు తెలిసినంత వరకు గృహ ప్రవేశాలు కానివ్వండి, అలాగే కీస్ అప్డేట్ కానివ్వండి, ఖచ్చితంగా జనవరిలో అయితే ఉంటుందని అనుకుంటున్నాను. ఆ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు తెలియజేస్తాను. బెడ్రూమ్ సంబంధించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే అమీన్పూర్ సంబంధించి 1 ఫేజ్ సంబంధించిన కీస్ అనేది లబ్ధిదారులకు ఎప్పుడు ఇస్తారని వీరు అడుగుతున్నారు అనమాట. నాకు తెలిసినంత వరకు ఈ కీసుకు సంబంధించిన అప్డేట్ మొత్తం కూడా జనవరిలో ఉండొచ్చండి. ఈ గృహప్రవేశాలు కానివ్వండి, అలాగే ఈ కీసుకు సంబంధించిన అప్డేట్ కూడా నాకు తెలిసి జనవరిలో అయితే ఉండొచ్చు. వీటి గురించి అయితే సమీక్షిస్తుంది అనమాట గవర్నమెంట్ అయితే. వీటికి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే రానుంది. వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు కూడా అమీన్పూర్ సంబంధించిన ఈ కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని వీరు కూడా కామెంట్ చేశారనమాట. నాకు తెలిసినంత వరకు ఇవన్నీ కూడా జనవరిలో అయితే ఉంటుందండి. ఖచ్చితంగా డేట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. డేట్ కన్ఫర్మ్ అయిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. డబుల్ బెడ్రూమ్ గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే మాకు డబుల్ బెడ్రూమ్ అనేది ఇస్తారా ఇవ్వరా, మాకు అమీన్పూర్ లో ఇల్లు అనేది వచ్చింది, మాకు ఇల్లు ఎప్పుడు ఇస్తారు, అసలు ఇస్తారా ఇవ్వరా అన్న అనుమానం అనేది మాకు ఉందని వీరు కామెంట్ అయితే చేశారనమాట. ఒకవేళ మీకు డ్రాలో పేరు వెళ్ళి మీకు పట్టా గవర్నమెంట్ నుంచి పట్టా వచ్చిందంటే మాత్రం మీకు ఖచ్చితంగా ఇల్లు అయితే వస్తుంది, ఇస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఖచ్చితంగా లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. జనవరిలో అయితే నాకు తెలిసి గవర్నమెంట్ నుంచి చిన్న అప్డేట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే మమ్కాల్ 2 ఏరియాలో మాకు మొదటి దశలోనే ఇల్లు వచ్చింది, పట్టా కూడా ఇచ్చారు, కానీ వీటికి సంబంధించిన కీస్ అనేది ఇవ్వలేదని వీరు కామెంట్ అయితే చేశారనమాట. ఈ కీస్కి సంబంధించిన అప్డేట్ మాత్రం ఖచ్చితంగా జనవరిలో అయితే ఉంటుండొచ్చండి. ఎందుకంటే ప్రభుత్వం మారింది కాబట్టి ఎన్నైతే ఈ అప్లికేషన్లు వచ్చినాయో వీటన్నిటి మీద కూడా గవర్నమెంట్ అనేది సమీక్షిస్తుంది అనమాట. దీని తర్వాతనే అప్డేట్ అనేది రానుంది. ఖచ్చితంగా ఇది జనవరిలో అయితే ఉంటుందని అనుకుంటున్నాను.
బెడ్రూమ్ గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే నానక్రామ్ కూడా సంబంధించిన డబుల్ బెడ్రూమ్ గురించి చెప్పండి, మాకైతే ఇల్లు రాలేదు, ఆఫీసులో అయితే పేరు వచ్చిందని వీరు చెప్తున్నారు. పేరంటే మీరు లిస్ట్ లో వచ్చిందా లేకపోతే అది ఎలా అనేది దాన్ని క్లియర్ గా అయితే మెన్షన్ చేయలేదండి. నాకు తెలిసినంత వరకు ఈ ఫోర్త్ ఫేజ్ వరకు గురించి అయితే వెయిటింగ్ చేయండి. ఒకవేళ ఫోర్త్ ఫేజ్ వరకు వెయిటింగ్ చేసిన తర్వాత కూడా రాకపోతే మాత్రం చెప్పలేము, ఎందుకంటే ఈ ఫోర్త్ ఫేజ్ గురించి అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఆ ఇల్లు ఎవరికైతే రాలేదో వీరందరూ కూడా ఫోర్త్ ఫేజ్ వరకు వెయిటింగ్ చేయండి, ఒకవేళ వస్తే ఖచ్చితంగా రావచ్చు. గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే kollur లో మాకు ఇల్లు వచ్చింది, పట్టా కూడా ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు వాటికి సంబంధించిన కీస్ ఇవ్వలేదు. అక్కడ వారిని అడిగితే ఫిబ్రవరి 10వ తారీఖున ఇస్తామని వీరైతే కామెంట్ చేశారండి. నాకు తెలిసినంత వరకు అప్డేట్ అయితే ఇంకా రాలేదు. ఒకవేళ కీస్ సంబంధించిన అప్డేట్ మాత్రం జనవరిలో అయితే వస్తుందని మేము అనుకుంటున్నాము. ఒకవేళ కీస్ సంబంధించిన అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. గురించి ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటారంటే బాచుపల్లిలో కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని వీరు కామెంట్ చేశారు. నేను బాచుపల్లి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ కూడా నేను కవరప్ చేయడం జరిగిందండి. నాకు తెలిసినంత వరకు కీసు ఇస్తారు, కాకపోతే ఏంటంటే నాకు తెలిసి ఇది జనవరిలో అయితే ఉంటుందని అనుకుంటున్నాను. ఒకవేళ అప్డేట్ వస్తే మాత్రం నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. ఇంకొకరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే కైసర్ నగర్ సంబంధించిన కీస్ అప్డేట్ అనేది చెప్పండి అంటున్నారు. నాకు తెలిసినంత వరకు ఎవరు చూడు కీసు కీసు అంటున్నారండి. ఎందుకంటే ఆ పట్టా వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది కాబట్టి మాకు కీస్ ఇస్తే అసలు ఇల్లు అనేది హ్యాండ్ ఓవర్ చేస్తే బాగుంటుందని చాలా మంది అనుకుంటున్నారు. నాకు తెలిసినంత వరకు గవర్నమెంట్ మారింది కాబట్టి కొద్దిగా లేట్ అయితే అవుతుండొచ్చు. జనవరిలో అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. ఒకవేళ ఖచ్చితంగా వస్తే మాత్రం నేను చెప్తాను. గురించి ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే తుక్కు కూడా మహంకాళి ఫేజ్ 1 ఓపెన్ ఎప్పుడు చేస్తారంటున్నారు. నాకు తెలిసి ఆ గృహప్రవేశం సంబంధించి వీరి కామెంట్ అని అనుకుంటున్నాను. అయితే ఈ గృహప్రవేశం సంబంధించిన వాటి గురించనే ఈ గవర్నమెంట్ అనేది ఫస్ట్ వీటికే అవకాశం ఇస్తుంది. ఎందుకంటే పట్టా వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది కాబట్టి ఫస్ట్ అయితే గృహప్రవేశానికే గవర్నమెంట్ అనేది అనుమతిస్తుంది. నాకు తెలిసి జనవరిలో అయితే వీటికి సంబంధించిన అప్డేట్ అనేది రానుంది. ఒకవేళ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే మాకు ఆరెంజ్ కలర్ వచ్చింది ఒకసారి, ఇంకోసారి గ్రీన్ కలర్ వచ్చింది, అసలు మాకు ఇల్లు ఇస్తారా ఇవ్వరా అని వీరు అడుగుతున్నారు అనమాట. నాకు తెలిసినంత వరకు 2-3 సార్లు వెరిఫికేషన్ అయిన తర్వాతనే వీటికి సంబంధించిన అంటే గ్రీన్ సంబంధించిన అనేది రావడం అయితే జరుగుతుంది. మీరు అనేది ఎలిజిబుల్ అవుతారనమాట. మరి మీరు ఎన్నిసార్లు వెరిఫికేషన్ అయింది అనేది మెన్షన్ చేయలేదు. నాకు తెలిసి ఖచ్చితంగా మీకు గ్రీన్ కలర్ కనుక వచ్చుంటే మాత్రం మీకు ఈ ఫోర్త్ ఫేజ్ లో ఖచ్చితంగా మీకు ఇల్లు అయితే వస్తుంది. ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారు, తుక్కుగూడ మహంకాళి ఫేజ్ 2 సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని వీరు కామెంట్ అయితే చేశారనమాట. ఈ కీస్ సంబంధించిన అప్డేట్ మొత్తం కూడా జనవరిలో అయితే ఉంటున్నది. ఒకవేళ గవర్నమెంట్ తరపు నుంచి ఒకవేళ అప్డేట్ వస్తే మాత్రం నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే బహదూర్పల్లిలో కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని వీరు కామెంట్ అయితే చేశారు. నాకు తెలిసినంత వరకు ఈ కీస్ అన్ని కూడా నాకు తెలిసి జనవరిలో గృహప్రవేశాలు కానివ్వండి, అలాగే కీస్ సంబంధించిన అప్డేట్ కానివ్వండి, నాకు తెలిసి జనవరిలో అయితే రానుంది. ఒకవేళ వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. ఇంకోరు కూడా కామెంట్ చేశారు. వీరు ఏమంటున్నారంటే అమీన్పూర్ సంబంధించిన డబుల్ బెడ్రూమ్ keys అనేది ఎప్పుడు ఇస్తారని వీరు కామెంట్ అయితే చేశారనమాట. ఖచ్చితంగా జనవరిలో అయితే ఉంటుండొచ్చు నేను అనుకుంటున్నాను. అప్డేట్ కూడా రానుంది. వీటి గురించి ఎన్నైతే అప్లికేషన్ వచ్చాయో వీటి అన్నిటి గురించి కూడా గవర్నమెంట్ అనేది సమీక్షిస్తుంది. దీని తర్వాతనే అప్డేట్ అనేది రానుంది. వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. వచ్చిన ఈ కామెంట్లు అన్నింటిలో కూడా చాలా వరకు అయితే ఈ కీస్ సంబంధించిన కామెంట్లే వచ్చాయండి. చాలా వరకు కూడా కీస్ గురించి చాలా వెయిటింగ్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే మాకు కీస్ ఇచ్చేసి మాకు ఇల్లు అనేది హ్యాండ్ ఓవర్ చేసేస్తే మేము పోయి ఉండొచ్చు అన్న ఉద్దేశంలో అయితే ఉన్నారనమాట. నాకు తెలిసి గవర్నమెంట్ మారింది కాబట్టి నాకు తెలిసి కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉందన్నమాట.
అలాగే కామెంట్ కూడా చేశారు, శంకర్పల్లిలో కీస్ ఎప్పుడు ఇస్తారని కూడా కామెంట్ చేశారు. అలాగే ఇంకోరు కూడా అమీన్పూర్ సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని చేశారు. అలాగే ఇంకోరు కూడా అమీన్పూర్ సంబంధించిన కీస్ అనేది ఎప్పుడు ఇస్తారని వీళ్ళైతే కామెంట్ అయితే పెట్టారనమాట. చాలా మంది కూడా ఈ కీస్ సంబంధించిన అప్డేట్ అనేది ఎప్పుడు వస్తుందని కామెంట్ అయితే పెట్టారు. నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా కూడా ఇది జనవరిలో అయితే రానుంది. గవర్నమెంట్ తరపు నుంచి ఒకవేళ అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. ఇంకోరు కూడా కామెంట్ చేశారు, I'm handicapped 2bhk అని పెట్టారు. అసలు మాకు వచ్చిందా రాలేదని కూడా ఏం పెట్టలేదు అనమాట. ఖాళీ హ్యాండిక్యాప్టెడ్ 2bhk అని పెట్టారనమాట. నాకు తెలిసి ఈ హ్యాండిక్యాప్ట్ సంబంధించిన వీళ్ళందరికీ కూడా సపరేట్ కోటా అనేది తీయడం అయితే జరిగిందండి. మరి మీకు వచ్చిందా రాలేదా కూడా తెలియదు. నాకు తెలిసి ఒకవేళ రాకుంటే మాత్రం ఫోర్త్ ఫేజ్ సంబంధించిన ఈ అప్డేట్ వచ్చిందాక వెయిట్ చేయండి. ఒకవేళ ఫోర్త్ ఫేజ్ కూడా రాకపోతే దాని తర్వాత మరి వీరందరూ రాని వారందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా లేకపోతే ఖాళీ స్థలం ఇస్తారా అనేది ఆ అప్డేట్ అయితే రానుంది. ఖచ్చితంగా అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. ఎలాంటి చిన్న డౌట్ ఉన్నా కానీ కామెంట్ అయితే చేయండి, మాక్సిమం నేను రిప్లై చేయడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ ఫోర్త్ ఫేజ్ సంబంధించిన దాని గురించి కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు అనమాట. దీని గురించి కూడా అప్డేట్ రానుంది. అలాగే కీస్ గురించి కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే వీటన్నిటి గురించి కూడా గవర్నమెంట్ నుంచి ఎలాంటి అప్డేట్ వస్తేనే, అంటే అప్డేట్ వస్తేనే మనం చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఏదో మనం మీరు కామెంట్ చేసారు కానీ నేను ఏది పడితే చెప్పడానికి అయితే ఉండదు. ఎందుకంటే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా జెన్యున్ గా ఇస్తేనే మీకు కూడా ఉపయోగపడుతుంది అనమాట. అందుకనే గవర్నమెంట్ తరపు నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేనైతే మీకు తెలియజేస్తాను.